నమస్తే. మన రాష్ట్రంలో వైఎస్ షర్మిల గారికి ఒక షాక్ జరిగింది. ఇన్ని రోజులు మీడియా సోదరులను అడ్డం పెట్టుకొని షర్మిల గారు నోటికొచ్చినట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్స్సీఎం వైఎస్ జగన్ గారి మీద తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకుల్ని నోటికొచ్చినట్టు దూషించడం జరిగింది. ఇన్ని రోజులు మౌనంగా వైసీపీ పార్టీ పెద్దలు మొత్తం సహనంతో ఓపిక పట్టారు. ఇప్పుడు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. పూర్తి స్థాయిలో ఒకే ఒక మాట అన్నారు. ఎప్పుడైతే షర్మిల గారు వైఎస్ఆర్సీపీ పార్టీని కాదని చెప్పి తానంతట తాను వెన్నుపోటు పొడిచి బయటికి వెళ్ళిందో ఆ రోజు నుంచి వైసీపీ పార్టీకి షర్మిల గారికి ఉన్నటువంటి బంధం తెగిపోయిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మా పార్టీ గురించి ప్రతిరోజు 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు. సో మేము వాటిని పట్టించుకోము. మా టార్గెట్ ప్రజలకు మంచి రాజకీయాన్ని అందించాలి, ప్రజల్ని పూర్తిగా చైతన్యవంతం చేయాలి. 29 అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఇచ్చేటువంటి మేనిఫెస్టో హామీల్ని ప్రజలందరూ తెలియజేస్తాం. 24 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని పూర్తి స్థాయిలో ఎండగట్టి ఈరోజు కూటమి పార్టీ పక్కదారి మలిచింది కాబట్టి వాటి మీద మేము నిఘా పెట్టి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మొత్తాన్ని మేము మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీ పెద్దలు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. సో మనందరం చూసాం, షర్మిల గారు అంటే ఒకటే నినాదం, రాష్ట్రంలో నుండి తెలుగుదేశం పార్టీని లేదా రాష్ట్రంలో నుండి ఈ కూటమి పార్టీని రెండు భుజాలు వేసుకుని రాత్రి బాగులు కష్టపడి షర్మిల గారు మోయడం జరుగుతుంది. ఈరోజు వైసీపీ పార్టీ పెద్దలు ఒకటే మాట అన్నారు, ఇంకా ఎన్ని రోజులు నువ్వు కావాలని చెప్పి ఒక 3 పార్టీల్ని భుజాల మీద వేసుకుని మోస్తావు, ఇంకా ఎన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నువ్వు మాట్లాడతావని చెప్పి వైసీపీ పార్టీ పెద్దలు మాట్లాడడం జరిగిందంట. సో మనందరం చూసాం, షర్మిల గారు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఫెయిల్ అయిపోయింది. నిన్నటిదాకా తెలంగాణలో ఫెయిల్ అయిపోయింది, ఈరోజు ఆంధ్రాలో కూడా ఫెయిల్ అయిపోయింది. తెలంగాణలో మనందరం చూసాం కేసీఆర్ గారు ఎంత ఘోరాది ఘోరంగా కారుకి ఆంధ్ర తాడు కట్టుకొని ఆ టౌన్ హైదరాబాద్ సిటీలో ఈడ్చుకొని పోయాడు. ఆ ఈడ్చుకొని పోతే ఆ దెబ్బ తట్టుకోలేక షర్మిల గారు ఒక్కసారిగా ఆంధ్రలో పడిపోయింది. సరే, ఆంధ్రాలో పడ్డాకన్నా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశతోటి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భిక్షతోటి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తుంటే అది లేదు, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినాక ఏం చేస్తానంటే రాష్ట్రంలో నుండి తెలుగుదేశం పార్టీని పైకి లేపింది జాకిలు పెట్టి. ఇప్పుడు ఏం చేస్తానంటే అన్నకి వెన్నుపోటు పడవడం, అన్నని తడిగొడతో గొంతు కోయడం, అన్నకి ఎలాంటి మాట చెప్పకుండా ఇష్టం వచ్చిన అన్నకి వ్యతిరేకంగా రాష్ట్రంలో నుండి కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేయడం, ఈ కూటమి పార్టీని ముందుకు నడిపించడం వైసీపీ పార్టీ పూర్తి స్థాయిలో సంచలనమైన స్టేట్మెంట్ అని కూడా ముఖ్య కారణం ఉంది. ఇన్ని రోజులు ఒక మహిళ కదా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కదా, వైఎస్ జగన్ గారి చెల్లెలు కదా అని చెప్పి ఓపికతోటి సహనంతో ఉన్నారంట. సో మేము రోజు రోజుకి మౌనంగా ఎక్కడ కూడా స్పందించబోతుంటే ఇష్టం వచ్చినట్టుగా షర్మిల గారు ఇది ఒక అలుసుగా తీసుకొని ప్రతిరోజు రెచ్చిపోతుంది. సో ఏం రెచ్చిపోతుంది కాబట్టి ఏం రెచ్చిపోతున్నప్పుడే మేము స్టార్టింగ్లోనే ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీ పెద్దలు మొత్తం ముందుకు రావడం జరిగిందంట. అసలు షర్మిల గారికి వైసీపీ పార్టీ పెద్దలు తలుచుకుంటే వైసీపీ పార్టీలు ప్రతిరోజు ఒక స్టేట్మెంట్ కనిస్తే వైసీపీ పార్టీలు ఇప్పుడు ఎలా అయితే పెద్దలందరూ ప్రెస్ మీట్లు పెడుతున్నారో అదేవిధంగా ప్రెస్ మీట్ కానీ పెడితే మన రాష్ట్రంలో నుండి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పతనం అయిపోద్ది. మన రాష్ట్రంలో నుండి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన షర్మిల గారు అడ్రస్ లేకుండా పోద్ది. కేవలం ఎందుకు ఉపయోగపడుతున్నారంటే, ఎవరిని చూసుకొని ఉపయోగపడుతున్నారంటే పైన ఉన్న రాజశేఖర రెడ్డి గారిని, కింద ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, గుండెల్లో ఉన్నటువంటి వైఎస్ జగన్ గారి పేరు చెప్పుకుని ఈరోజు షర్మిల గారిని ఎవరు కూడా ఒక్క మాట అనుకుని వదిలేశారు. సో వాళ్ళందరూ మౌనంగా ఉన్నారు. వాళ్ళందరూ కావాలని చెప్పి వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళు ఇంకా దేనికి పనికిరాలు, వాళ్ళకంత సీన్ లేదు, వాళ్ళ తాట నేను తీస్తానని చెప్పి ఈరోజు షర్మిల గారు ముందుకు రావడం జరిగింది. వీళ్ళందరూ ఒకటే మాట అన్నారు, మా సంగతి తేల్చే కన్నా, మా అంతు నువ్వు చూసే కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి నువ్వు చూసుకో. అసలు నీ పూర్తి స్థాయిలో నీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది, నువ్వు ఏ పార్టీకి వెళ్ళినా కూడా నిన్ను ఎవడో గుర్తించట్లేదు, నువ్వు ఎన్ని పార్టీలు పెట్టినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను తరిమి కొడతారని చెప్పి వైసీపీ పార్టీ పెద్దలు మాట్లాడడం జరిగింది. సో మనందరం ఒకటి గమనించండి, అక్కన దింపింది, అక్కన పంపించింది, అక్కని రప్పించింది కూడా తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజెంట్ సీఎం చంద్రబాబు గారు. వీళ్ళిద్దరు పక్కా ప్లాన్ తోటి ఆఫ్లైన్లో ఫోన్లు మాట్లాడుకొని షర్మిల గారిని మళ్ళీ రంగంలో దించారు. సో రంగంలో దించారు, ఓకే బాగానుంది. అరే మనం కష్టపడుతున్నాం, ఒక గొప్ప స్థానంలో ఉన్నాం, పెద్ద పెద్ద కోట్ల రూపాయలకు ఆస్తిపరులు, ఎక్కడ పెట్టినా కూడా మనకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇంత గొప్ప స్థానంలో ఉన్నప్పుడు మనం ఎందుకు దిగజారిపోయి రాజకీయాలు చేయాలి, ఎందుకు ఒక నాయకుడికి వెన్నుపోటు పడవాలి, ఎందుకు ఒక పార్టీని నాశనం చేయాలని చెప్పి కనీసం షర్మిల గారు ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకుండా ఏం ఒకటి అనుకుందంట, ఆంధ్ర రాష్ట్రంలో నాకు గుర్తింపు ఉండాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నన్ను గుర్తుపెట్టుకోవాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో నేను ఉండిపోవాలంటే రాష్ట్రంలో నుండి తెలుగుదేశం పార్టీని జాగీలు పెట్టి మరి పైకి లేపాలని చెప్పి షర్మిల గారు అనుకుందంట. సో జాగీలు పెట్టి లేపుతున్న సమయంలోనే షర్మిల గారు ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే షర్మిల గారు ఎక్కడైతే జాగీలు పెట్టి లేపుతుందో ఆ ప్రదేశంలో, ఆ ప్రాంతంలో వైసీపీ పార్టీ పెద్దలు మొత్తం షర్మిల గారిని తిప్పికొట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి క్లియర్ రేటుగా కనిపిస్తుంది. పేరుకి మాత్రమే రాజశేఖర రెడ్డి బిడ్డ, పేరుకి మాత్రమే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని మన రాష్ట్రంలో తిరుగుతుంది. కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు ఉపయోగించుకుని జగన్ గారికి వెన్నుపోటు పొడుస్తుందని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్లియర్ కట్గా ఈరోజు అర్థం అవడం జరిగింది. మరి ముఖ్యంగా షర్మిల గారు ఏ మొహం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడలేకపోతుంది. ఎక్కడికి వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు షర్మిల గారు చెప్తున్నటువంటి మాటలు నమ్మడం లేదు. పూర్తి స్థాయిలో షర్మిల గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఆ స్టేట్మెంట్ రాష్ట్రంలోని కూటమి పార్టీకి అనుకూలంగా వెళ్ళిపోతుంది. అదేవిధంగా రాష్ట్రంలో నుండి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా షర్మిల గారు స్టేట్మెంట్ ఇస్తుంది. ఏ జిల్లా వచ్చినా, ఏ స్టేట్మెంట్ ఇచ్చినా, ఎవరెవరితో మాట్లాడినా కూడా అది 100% రాష్ట్రంలో నుండి వైసీపీ పార్టీని ఓడగొట్టడానికి షర్మిల గారు చేస్తున్న కుట్ర అని చెప్పి ఈరోజు మనందరికి అర్థమైపోయింది. మరి ముఖ్యంగా ఈరోజు వైసీపీ పార్టీ పెద్దలు స్టేట్మెంట్ ఇచ్చినాక విజయమ్మ గారు ఇద్దరి మధ్యలో నలిగిపోయిందంట.
ఇన్ని రోజుల నుంచి విజయమ్మ గారు ఓపికతోటి సహనంతో రగిలిపోతా ఓపిక పట్టుకుంటా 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 ఏదో విధంగా వెళ్తారు, కలపాలి కలపాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తుంట. ఈరోజు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ పెద్దలు మొత్తం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చి చివరికి విజయమ్మ గారు కూడా ఏం చేయలేక రెండు చేతులు ఎత్తేసింది. ఇక నా వల్ల కాదు ప్రభు, నన్ను కాపాడండి, ఈ రాజకీయాలకి నా దండం, నేను ఎక్కడ కూడా రాజకీయాల గురించి మాట్లాడను, ఇటు షర్మిల గారి సలహాలు ఇవ్వను, ఆ పక్కన నుండి జగన్ గారి సలహాలు ఇవ్వను, ఈ పక్కన నుండి చిన్న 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 రాజారెడ్డి గారు కూడా నేను ఎలాంటి సలహాలు ఇవ్వాలని చెప్పి పూర్తి స్థాయిలో విజయమ్మ గారు చెప్పడం జరిగిందంట. ఒక రాజారెడ్డి చెప్తే ఎప్పుడో దండం పెట్టి విదేశాలు పారిపోయాడు. ఇక షర్మిల గారి మట్టికి సొంత తల్లి గారి మాటలు లెక్క చేయకుండా తల్లికి వ్యతిరేకంగా రాజశేఖర రెడ్డి గారికి సిద్ధాంతాలను పాటించకుండా ఈరోజు షర్మిల గారు మన రాష్ట్రం తిరగడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకుంటున్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, మీకెవరైతే ఏ సందర్భం వచ్చినా సరే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మీకు కనపడి ఒక సమస్య మీద ఫైట్ చేసి అన్ని విధాలుగా ఒక ప్రభుత్వం మీకు అన్యాయం చేస్తున్నప్పుడు అధికార పార్టీని ఎదిరించి నిలబడ్డ పార్టీని గుర్తించాలి. ఏ ప్రభుత్వం అయితే మనకు వెన్నుపోటు పొడుస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎదిరించి ఓడించడానికి ఆ ప్రభుత్వం మీద ఫైట్ చేసి అన్ని విధాలుగా మనకు రావాల్సిన ప్రభుత్వ పథకాలన్నింటినీ రప్పిస్తున్న వ్యక్తిని మనం గుర్తించాలి. అదేం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మాకు చంద్రబాబు గారు దేవుడు, చంద్రబాబు గారు మాకు కుడి భుజం, చంద్రబాబు గారు మేము పైకి లేపుతాం, అదేవిధంగా కూటమి పార్టీ మాకు కుడి భుజం, కూటమి పార్టీ లేని మేము ఉండలేం అని చెప్పి కొంతమంది భజన చేస్తూ ఉంటారు. ఆ భజన చేసే వాళ్ళు ఫస్ట్ లిస్టులో ఉంది కూడా మన వైఎస్ షర్మిల గారు. ఈ షర్మిల గారు ఎందుకంటే ఆమెకు తెలిసిపోయింది, ఇంకా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా రాష్ట్రంలో ఉండే జగన్ గారి అభిమానులు మనల్ని ఎక్స్పెక్ట్ చేయడం లేదు, జగన్ గారి అభిమానులు మనల్ని పరిగెత్తిస్తున్నారు, జగన్ గారి సోషల్ మీడియా దెబ్బకి మనకు ఉనికి పడుతుంది. ఇలాంటి సందర్భంలో జగన్ గారి ఎగ్నెస్ట్గా మనం ఏ పని చేసినా సరే ఆంధ్రప్రదేశ్లో మనం అట్టర్ ఫ్లాప్ అవుతుందని చెప్పి శర్మ గారు తెలుసుకొని పూర్తి స్థాయిలో జగన్ గారి మీద ఇంకా విషప్రచారం చేయడానికి, జగన్ గారు ఇంకా రెండు వెన్నుపోట్లు పడడానికి, జగన్ గారి పార్టీని పూర్తి స్థాయిలో నాశనం చేయడానికి శర్మ గారు కంకణం కట్టుకుని ప్రతిరోజు పూజలు చేసుకుంటా భజన చేసుకుంటా కష్టపడుతుంది. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, వైసీపీ పార్టీ పెద్దలారా, ఈరోజు ఏదైతే మీరు ఏదైతే సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారో ఈ స్టేట్మెంట్కి నిలబడి, ఈ స్టేట్మెంట్కి కట్టుబడి, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి మీరు ఏ విధంగా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ని పూర్తిస్థాయిలో అమలు చేస్తే మన రాష్ట్రంలో శర్మ గారు ఇంకా ఎలాంటి చక్ర అంటారు, ఎలాంటి పై ఎత్తులు వేయరు. అదేవిధంగా ఎలాంటి స్టేట్మెంట్ వేయాలని కూడా శర్మ గారు పూర్తిస్థాయిలో భయపడిపోద్ది. శర్మ గారు మన రాష్ట్రంలో తిరగాలని కూడా ఆ రోజు ఉనికిపోద్ది. దయచేసి వైసీపీ పెద్దలారా, మీరు ఇచ్చిన స్టేట్మెంట్కి చాలా బాగుంది, పూర్తి స్థాయిలో ఈ స్టేట్మెంట్ కట్టుబడి ఉండాలని చెప్పి మా ఛానల్ ద్వారా వైసీపీ పార్టీ పెద్దలందరికీ ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. Thank you.